వ్యాప్తంగా రానున్న 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురవనున్నాయి. రుతుపవన ద్రోణి, వాయుగుండం, ఉపరితల చక్రవాత ఆవర్తనం కారణంగా రాష్ట్రంలో ఉరుములు, మెరుపులతో పాటు ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు పడతాయని తెలిపింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పింది. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ జారీ చేసింది. ఈరోజు హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ఉమ్మడి నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటు మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ జారీ చేసింది. రేపు కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ జారీ చేసింది. అయితే నిన్న ఏ ఏ జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది, వర్షాలు ఎప్పటి వరకు ఉన్నాయి వంటి అంశాలపై మరిన్ని వివరాలని మా ప్రతినిధి అంజుమా అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ముసురుగా మొదలైనటువంటి వాన చాలా చోట్ల భారీ వర్షం కూడా కురిసింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేరకు వర్షపాతం నమోదయ్యింది, రానున్న రోజుల్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనే వివరాలను కూడా అడిగి తెలుసుకుందాము. మనతో పాటు వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. మిగతా విషయాలను ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే మ్యామ్. మ్యామ్, చాలా రోజుల నుంచి వర్షాలు ఎప్పుడెప్పుడు కురుస్తాయా అని అందరూ ఎదురు చూశారు. అయితే నిన్న ఒక్కసారిగా వాతావరణం మారిపోయి చాలా చోట్ల భారీ వర్షం కూడా కురిసింది. ఏ జిల్లాలలో ఎంత మేరకు వర్షపాతం నమోదైంది?
ఓకే. చూసుకున్నట్లయితే మనకి ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 24 గంటల్లో మహబూబ్ నగర్ జిల్లాలోని అత్యధికంగా వర్షపాతం అది నమోదవటం జరిగింది, 12 సెంటీమీటర్ల వరకు. అలాగే షాద్ నగర్, కొల్లాపూర్, మర్రిగూడ, నల్గొండ జిల్లాలోని మట్పల్లి ఈ ప్రాంతాల్లో హెవీ రెయిన్ ఫాల్స్ కూడా 11 నుంచి 7 సెంటీమీటర్ల వరకు కూడా నమోదవటం జరిగింది. చాలా చోట్ల కూడా ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు తెలంగాణ ప్రాంతంలో పలు చోట్ల ఈ నమోదవటం జరిగింది.
అయితే ఈ వర్షాలు ఎందుకు కురుస్తున్నాయి అంటారు మ్యామ్? రానున్న రోజుల్లో పరిస్థితి ఏ విధంగా ఉండొచ్చు?
చూసుకుంటే మనకి ఈ వారం అంతా కూడా వర్షాలు కనిపిస్తున్నాయి. రానున్న 2 రోజుల వరకు కూడా అధికంగానే వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు తెలంగాణ ప్రాంతంలో చాలా చోట్ల విస్తారంగా కురిసే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలు కూడా దక్షిణ జిల్లాలు, హైదరాబాద్ ఆనుకుని ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా, యాదాద్రి, హైదరాబాద్ ఏరియా, అట్లాగే ఈ ఈస్ట్ ప్రాంతం కూడా ఈరోజు భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా.
అయితే ఈ వర్షాలతో పాటు ఈదురుగాలులను కూడా ఎక్కువగా చూస్తున్నాము. మరి ఈదురుగాలుల ప్రభావం అనేది తెలంగాణ రాష్ట్రం మీద ఏ విధంగా ఉండొచ్చు అంటారు మ్యామ్? ఈ వానలు ఉరుములు మెరుపులతో కూడుకొని ఉంటాయా లేదంటే సాధారణంగానే ఉంటాయా?
ఈరోజు చూసుకుంటే మనకు ఉరుములు మెరుపులు కూడా అవకాశం కనిపిస్తుంది. అట్లాగే గాలి తీవ్రత కూడా 30 నుంచి 40 కిలోమీటర్లు. అట్లాగే ఈ మెరుపులతో పాటుగా కొన్ని చోట్ల పిడుగులు కూడా ఈరోజు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సో ఇంకా ఇప్పటి నుంచి మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయి అని చెప్పుకోవచ్చా మ్యామ్?
రానున్న వారం రోజుల వరకు కూడా మనకు చూసుకున్నట్లయితే ఈ ఉపరితల ఆవర్తనం ఏదైతే ఉందో దక్షిణ కోస్తా ఆంధ్ర తీరం వెంబడిగా, అట్లాగే ఇంకొక ఈస్ట్ వెస్ట్ విండ్షియర్ జోన్ ఒకటి మనకు 13 డిగ్రీల నార్త్ ఆ ప్రాంతంలో కేంద్రీకృత అయి ఉండటం వల్ల ఈ రెండు కలయికల వల్ల ఈరోజు రేపు విస్తారంగా కురిసే అవకాశం ఉన్నాయి. ఆ తర్వాత కూడా తెలంగాణ ప్రాంతానికి ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల వర్షాలు కురిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి వారం రోజుల వరకు.
సో ఈ వర్షాలతో పాటు ఎండ తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది మ్యామ్? ఎందుకంటే నేను చూసుకుంటే గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వాటి కారణంగా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు కూడా కురిశాయి. మరి గరిష్ట ఉష్ణోగ్రతల ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతోంది?
గరిష్ట ఉష్ణోగ్రతలు ఈ 3-4 రోజుల వరకు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ 2-3 రోజులు కూడా మనకి కొన్ని చోట్ల 25 నుంచి 20 డిగ్రీల సెల్సియస్ మధ్యలో, కొన్ని చోట్ల 16 అట్లా కూడా వర్షాలు కురిసే చోట్ల అవి తగ్గే అవకాశాలు ఉన్నాయి.
సో సాధారణంగా మనకి హైదరాబాద్లో మోస్తారు వర్షం కురిస్తేనే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోతూ ఉంటాయి, ఎక్కడికక్కడ రాకపోకలు కూడా నిలిచిపోతూ ఉంటాయి. మరి GHMC పరిధిలో ఎట్లాంటి అలర్ట్స్ అనేవి ఇస్తున్నారు మ్యామ్?
యాక్చువల్లీ ఈరోజు రేపు చూసుకుంటే GHMC ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు విస్తారంగా కురిసే అవకాశాలు ఉన్నాయి. 1-2 చోట్ల మనకు ఆగ్నేయ GHMC ఏరియా కానీ తూర్పు GHMC ఏరియాలో కానీ ఈ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సో ప్రస్తుతం చూస్తే ఇటు హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న చాలా చోట్ల మనకి భారీ వర్షపాతం కూడా నమోదయ్యింది. ఈ రోజు నుంచి రానున్న 4 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో పలు జిల్లాలకి ఎల్లో అలర్ట్స్ ని కూడా జారీ చేయడం జరిగింది. ఈ వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలుల ప్రభావం కూడా తెలంగాణ రాష్ట్రం మీద ఉంటుందని అన్ని జిల్లాలకి కూడా అలర్ట్స్ అయితే జారీ చేశారు. విడుదల సంజుతో అంజుమ, బిగ్ టీవీ, హైదరాబాద్.